హలో గర్ల్స్ తినిస్తా ముందు నేను కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ యా ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని ఏం ఏమడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్ गली mm? मार ah. <laughs> ఏం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది తెలీదా తెలియదాంపదీసి వాడు తేడగడ ఏంటి ఏనమ్మా ఆ బ్రోకర్ గడువు మనల్ని చీట్ చేసి తేడా కనిపంపినట్టు ఉన్న హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా దానికోసం కన్ను అయిపోతుంది ఏంటి రేయ్ చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి వీడి ఫోటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అలా కొట్టేశా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతకే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాని ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ హీ చెస్తున్నావు ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు హే సరే హలో ఎవరో నేనే నీకినా అయితే ఏంటి చిల్ల ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల ఫోన్ పనిచేయట్లేదండి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

సేఫ్ గా ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అదేమన్నా చికెన్ మటన్ అనుకున్నావా కవర్ చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తదంట ఇది పెద్ద బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఐడియా వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయట పడొద్దావు విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికొడి చంపేది కూడా నువ్వే కదా ఓటు సైట్ టైం ఎన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడంటావా నా గని కాలేదనుకో ఆ సూట్ కేసులో వాటితో పాటు నేను కప్పేస్తాను ఇంత ఉన్నాడండి బాబు ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా

ఏరా రిసెప్షన్ కు రమ్మని చెప్తే ఎన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ ఏ పోలీస్ మమ్మల్ని ఎవర్ガー రియాక్ట్ అవుతదని చెప్పి నువ్వు ఎవర్ガー రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ අපరే పోలీస్ లకే తడిపోయినా కొ ఎవర్ガー సరేనా అవ్వకనిసరేనా హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అస్సలు ఎక్స్క్యూస్ మీ మన తెలుగు వాళ్ళారా అవునా తెలుగు వాళ్ళ ఓకే ఓకే ఏంటి అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్ళి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణె నుండి మేము హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్ళి కోసం గోవా వచ్చాం సార్ అది పెళ్లికి వస్తే అనవసరం మీరు వెళ్ళండి మ్యామ్ ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మొహల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు రా మాట్లాడట్లేదు మాట్లాడలేదు ఆన్ డ్యూటీ çek çeyrek ఏమైందే అలా నిలబడి చూస్తున్నా నాకు ఎందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళలేనట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ స్లిప్పర్గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ సేమ్ థింగ్ మేము చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఏదో ఫీల్ కదా నోర్ మూయ్ నోరు మూయ్ మూసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మోద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చె వెరీ లూస్ వేర్ హైదరాబాద్ రేపు మీ ఫ్రెండ్ పిల్లలు పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అది అమ్మమ్మ కొంచెం చాలా ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రామురా బాబు ఆ మళ్ళీ రారా ఇప్పుడెలా మళ్ళీ షిప్ మునిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా బొమ్మ ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా